చూసుకోవాలంట. అందుకనే గమనించండి, మన తలాంతులు మనల్ని కాపాడలేవండి. You might be very gifted, you might be very talented. ఎంత తలాంతులు కలిగిన వారువైనా, ఎంత వరములు కలిగిన వ్యక్తివైనా అవి మిమ్మల్ని కాపాడలేవు. ఒకవేళ అవి మిమ్మల్ని, మీ తలాంతు మిమ్మల్ని పైకి తీసుకెళ్తుందేమో కానీ, రిమెంబర్ this, మీ తలాంతు మిమ్మల్ని పైకి తీసుకెళ్ళినా అక్కడ మీకు క్యారెక్టర్ లేకపోతే ఎంత ఫాస్ట్గా పైకి వెళ్ళారో అంత ఫాస్ట్గా కింద పడిపోతారు. అర్థమవుందా? తలాంతు కలిగి ఉండటము గొప్ప విషయం, అందరికీ ఉండదు. కానీ తలాంతుతో పాటు కావాల్సింది character. If you do not have the character to keep it, if you do not have anything to keep it, then you will fall as soon as you got up. వాస్తవానికి తలాంతులు, క్యారెక్టర్ లేకుండా తలాంతులు కలిగి ఉన్నట్లయితే ఏం చేస్తుంది తెలుసా? నాశనం చేస్తుంది. ఎలాగ చేస్తుంది నాశనము? ఎలాగ చేస్తుంది నాశనం అంటే, గుణము లేకపోతే మన తలాంతులు అన్నీ కూడా నాశనం అయిపోతాయి. మీకు ఎన్ని వరాలు కలిగి ఉన్నా, తలాంతులు కలిగి ఉన్నా, క్యారెక్టర్ లేకపోతే అంత కూడా. అందుకని చాలామంది అడుక్కు తినే పరిస్థితిలో ఉంటూ ఉంటారు. ఏంటండి మీరు ఇంత తలాంతు కలిగిన వ్యక్తి, ఏంటండి మీకు ఇన్ని డిగ్రీస్ కలిగిన వ్యక్తి, ఏంటి మీకు ఇంత? నేను ఒక పొరపాటు చేశానండి, నా జీవితంలో ఒక్క మిస్టేక్ చేశాను, నేను అక్రమము చేశాను, నేను ఆనెస్టీని పాటించలేదు, నేను గవర్నమెంట్కి విరుద్ధంగా తిరిగాను, అందుకే నేను ఆ స్థితి ఇలాగ అయిపోయింది. క్యారెక్టర్ లేకపోతే ఎన్ని తలాంతులు. ఇంగ్లీష్ చక్కగా మాట్లాడతారు చూడండి చాలామంది అడుక్కు తినేవాళ్ళు. ఏమైంది? కొంతమంది అంటారులేండి మా ఫ్యామిలీస్ మమ్మల్ని వదిలిపెట్టిందని. కానీ చాలామంది చెప్పేది ఏంటంటే, నేను ఒక దొంగతనం చేశాను. ఎంతమంది టాప్ బిజినెస్ మెన్ పడిపోవడానికి కారణం ఏంటిదంటే స్కామ్, స్కామ్, స్కామ్. ఎందుకు? క్యారెక్టర్ లేక, గుణము సరిగ్గా లేక. అందుకని మన చాలా కుటుంబాలు, ప్రీచర్స్, బోధకులు ఈగలు రాలిపోతున్నట్టు రాలిపోతున్నారు. ఎందుకు రాలిపోతున్నారు? కుటుంబాలు ఎందుకు రాలిపోతున్నాయి? బోధకులు, పరిచర్యలు ఎందుకు అలాగ రాలిపోతున్నాయి అంటే, బాగానే ఎదిగారు, బాగానే చక్కటి ఆత్మవరాలు కలిగి ఉన్నారు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత క్యారెక్టర్ లేదు, గుణము లేక ఈగలు వాలిపోతున్నట్టు, ఈగలు రాలిపోయినట్టు అట్లాగా పట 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 పడిపోతూ ఉన్నారండి ఈరోజు. అందుకనే గుణము చాలా ఇంపార్టెంట్. గుణము అని అంటే ఏంటిదంటే, నీ మాట నీ క్రియ ఒకటిగా ఉండాలి. అర్థమైందా? మీ మాట మీ క్రియ ఒకటై ఉంటేనే అది చక్కటి కరెక్ట్ గుణము. మాట ఒకటి క్రియ ఒకటి అయినట్లయితే మీరు క్యారెక్టర్ లేని వ్యక్తి.
మాట ఒకటి, ప్రవర్తన మరొకటి అంటే క్యారెక్టర్ లేని వ్యక్తి. మాట ఒకటి, క్రియ ఒకటి అయి ఉంటే ఇంటిగ్రిటీ. ఇంటగ్రేట్ అంటే ఒకటిగా కలపబట్టము. గుణము లేని వ్యక్తి ఒకటి చెప్తాడు, మరొకటి చేస్తాడు, ఇంకొకటి ప్రమాణం చేస్తాడు. కానీ క్యారెక్టర్ కలిగిన వారు ఏ మాట అయితే మాట్లాడతారో వారి ప్రవర్తన, వారి క్రియ కూడా మాట తగినట్టుగా ఉంటుంది. అర్థమైందండి? అప్పుడు మీరు తెలుసుకోగలుగుతారు ఈ వ్యక్తిని నమ్మచ్చా లేదా అని. ఈరోజు చాలామందిని అడిగితే ఎవరిని నమ్ముతారు, ఎవరిని నమ్ముతారు అని అంటే, మరి ముఖ్యంగా ఇప్పుడు రాజకీయాలు, ఎలక్షన్స్ ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఎవరిని నమ్ముతారండి? ఎవరైతే 5 సంవత్సరాల క్రితం ఏదైతే ప్రమాణం చేస్తారో అది నెరవేర్చారో వారినే నమ్మి మరలా వారిని ఆ స్థాయిలో పెట్టాలని ఆశపడేవారు. కానీ 5 సంవత్సరాల ముందు ప్రమాణం చేసింది ఒకటి, జరిగేది ఒకటి, మరొకటి అని అంటే మీరు నమ్ముతారా, నమ్మరా? నమ్మరు, నిశ్చయముగా నమ్మరు. ఎందుకంటే మాట ఒకటి, క్రియ మరొకటి. మాట అయితే ఎన్నో ప్రమాణాలు చేస్తారు, ఎంతో ఇస్తామన్నారు. కానీ ఎప్పుడైతే పదవి రాగానే, బలము అధికారము రాగానే అన్నీ మర్చిపోయి వారి సొంతం కోసం, వారి విచ్చలవిడి జీవితం కోసము అంత మర్చిపోయారు, ప్రమాణాలు వదులుకున్నారు. కాబట్టి మీకు వారిపైన నమ్మకం ఉండదు. ఈరోజు ఎవరైనా మిమ్మల్ని రూఢిగా నమ్మాలా? ఎవరైనా నమ్మాలా? మీ మాట, మీ ప్రవర్తన, మీ క్రియ ఒకటిగా ఉంటే అప్పుడు నమ్ముతారు. ఒక రోజు 2 రోజులు కాదు, సంవత్సరాల తరబడి మీ మాట, మీ క్రియ, మీ ప్రవర్తన ఒకటిగా ఉన్నట్లయితే నిజముగా గుణము కలిగిన వ్యక్తి. నాలుగో విషయం ఏంటిదంటే, మీకున్న నియమాలు కోసము, మీకున్న స్టాండర్డ్స్ కోసము ఎంతైనా త్యాగం చేసే వ్యక్తిగా ఉన్నారా? క్యారెక్టర్ కలిగిన వారు మీకున్న నియమాలు కోసము, మీకున్న పద్ధతులు, లేకపోతే క్రమశిక్షణ, లేకపోతే మీకున్న స్టాండర్డ్స్ కోసము మీరు ఎంతైనా త్యాగము చేయగలిగిన స్థితిలో ఉన్నారా? ఈ మాటకు అర్థం ఏంటిదంటే, దేవుని స్టాండర్డ్స్ ఒకటి మీకు అందరికీ తెలుసు, నేను మరలా చెప్పనక్కర్లేదు. You know what God likes, you know what God doesn't like. చాలామందికి దేవుని చిత్తం ఏంటో బాగా తెలుసు, బాగా అంటే బాగా తెలుసు. దేవుణ్ణి అడుగుతూ ఉంటారు, దేవా నీ చిత్తం ఏంటి, నీ చిత్తం ఏంటి, నీ చిత్తం ఏంటి? దేవుడు ఎప్పుడో చెప్పాడు, ఇది నా చిత్తము, ఇది నా ఇష్టము, నువ్వు వీటిని వదులుకోవాలి, వీటిని పట్టుకోవాలి, నా కోసం వేచి ఉండాలి, వీటిని లేకపోతే వీరిని లేకపోతే దీన్ని పోగొట్టుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి అన్నప్పుడు ఆ దేవుని ఆన్సర్ని చాలామంది రిజెక్ట్ చేస్తారు. ఎందుకు తెలుసా? భయము. దేవుడు నా ప్రార్థన, నా మనవిని అంగీకరించడేమో అని తెలిసి దేవుడికే దూరమైన వారు చాలామంది ఉన్నారు. దాంట్లో మీరున్నారా? మీరున్నారా? మీకు అర్థమైందా నేను వేసే ప్రశ్న?
చాలామందికి మరలా అడుగుతున్నాను, దేవుని ఒకటి అడుగుతారు, దేవుని దగ్గర నుండి సమాధానము పొందుకోవడానికి భయపడుతూ ఉంటారు. ఎందుకంటే మీకు తెలుసు అది దేవుని చిత్తము కాదని. అందుకనే దేవుడు నో అని చెప్తాడేమో అని దేవునికి దూరం అవుతూ ఉంటారు. లేకపోతే అసలు ఆ జోలికి, ఆ ఏరియా, ఆ డయాలోకి రారు. ఎందుకు అని అంటే ఇది నిశ్చయముగా నాకు తెలుసు దేవుడికి నచ్చదు అని, కాబట్టి I don't want to take no for an answer, కాబట్టి నేను కొంచెము దేవునికి ఎడమెడంగా ఉంటేనే బెటర్ ఏమో అని చెప్పి దేవునికి దూరంగా అయిన వాళ్ళు ఉంటారు. Because they are scared to receive a no from God. You know that person is not for you. You know that job is not for you. You know that career option is not for you. You know that. మీకు తెలియక కాదు, మీకు అన్నీ తెలుసు, కానీ దేవుడు ఎక్కడ నో అంటాడేమో అని చెప్పి దేవునికే దూరమైన పరిస్థితులు చాలామంది ఉన్నారు. ఆ భయం, ఆ బెంగ, దేవుడు నో అంటాడో నాకు తెలుసు, అందుకే నేను దూరంగా ఉంటే బెటర్. నేను అడుగుతున్నానండి, can you sacrifice what you love for your principles, for your standards, for your standards? God said no. God doesn't like it. Me best friend, నా ప్రాణ స్నేహితుడు, నా ప్రాణ ప్రియుడు, లేకపోతే నేను ఎంతో ప్రేమించిన వ్యక్తి, దేవుడు అంటున్నాడు that person is not up to my standard. నా స్టాండర్డ్కి తగినట్టుగా ఆ వ్యక్తి లేడు, లేదు, వదులుకో. మీరంటారు నేను చేయలేనయ్యా, నేను అటువంటి త్యాగం చేయలేను. కానీ నిజంగా క్యారెక్టర్ కలిగిన వ్యక్తి దేవుని కోసము, దేవుని స్టాండర్డ్ కోసం, వారి స్టాండర్డ్ కోసము ఎంత ప్రేమించిన వ్యక్తినైనా పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉంటారు. అది దేవుడు అంటాడు, ఈ ఉద్యోగము నా స్టాండర్డ్ తగినట్టు లేదు, కానీ మంచి ప్యాకేజ్ అయ్యా, మంచి ప్యాకేజ్, ఎక్కడ దొరకలేదు ఇటువంటి ప్యాకేజ్. దేవుడు అంటాడు no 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 no, you have to let it go, వదులుకోవాల్సిందే. ఇది నీకు నాకు మధ్య దూరం కలగజేస్తుంది ఉద్యోగం, వదులుకో అంటున్నాడు. మరి నా పోషణ ఎక్కడి నుండి వస్తుంది? కాబట్టి నేను ఉద్యోగాన్ని గట్టి పట్టుకుంటాను, దేవునికి దూరం అవుతానని దూరమైన వారు, నష్టపోయిన వారు, నాశనమైన వారు చాలామంది ఉన్నారండి. దేవుని స్టాండర్డ్ కాదంటే you have to be willing to sacrifice, త్యాగము చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ దేవుని స్టాండర్డ్ కాదు, కానీ ఆఫీస్లో నన్ను ఎంతో ప్రేరేపిస్తుంది, నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటుంది, నన్ను ఎంతో ప్రేమగా పలకరిస్తుంది, నా భార్య కూడా చూడదు, నా భార్య కూడా అలాగా పట్టించుకోదు, కానీ తను ఎంతో ప్రేమగా ఉంటుంది కాబట్టి రాజీపడ్డా. నో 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 నో, ఇది దేవుని దృష్టికి సరైనది కాదు, నేను వదులుకోవాలి, నేను త్యాగం చేస్తాను, నేను వెళ్ళిపోతాను, నేను దూరంగా వెళ్ళిపోతాను. I don't want to be where God doesn't like me to be అని తెగించగలిగిన వారు. త్యాగంకి ఇంకోటి అర్థము, తెగించగలుగుతారా? Can you risk it? Can you risk it for God, for your standard? సేవకుల జీవితమే ప్రత్యక్ష సాక్ష్యం అండి.
Always risking, always risking, never. ఎప్పుడు కూడా మనుషుల అభిప్రాయం పైన ఎప్పుడు, నేను ఇన్ని సంవత్సరాలు చూస్తూ వచ్చాను, ఏ మనుషుడు అభిప్రాయం బట్టి ఆయన ఒక్క కార్యము చేసింది లేదు. అందరిది వింటారు, అందరు ఇన్పుట్స్ తీసుకుంటారు, అందరిని అడుగుతారు, సలహాలు అడుగుతారు, అభిప్రాయాలు అడుగుతారు. కానీ మరలా దేవుని దగ్గరికి వెళ్ళి నీ చిత్తమే జరిగించు, మనుషుల అభిప్రాయాలు ఎన్నో, కానీ నువ్వు నాకు ఏ ప్రేరేపణిస్తావో అదే చేస్తానని చెప్పి ఈరోజు ఇంతటి పరిచర్య దేవుడు జరిగిస్తున్నాడంటే మనుషుల అభిప్రాయాలు అందరిది నో అన్నారు. కానీ ఆయన అన్నాడు, ఇది దేవుని పిలుపు. తెగించారు, రిస్క్ తీసుకున్నారు. ఈరోజు మీ జీవితంలో కూడా రిస్క్ తీసుకోగలుగుతారండి, రిస్క్ తీసుకోగలుగుతారు. ఇది దేవుని స్టాండర్డ్ కాబట్టి నేను పోగొట్టుకున్నా, నేను అడగనిపోయిన స్థితిలో ఉన్నా, నేను నా స్టాండర్డ్ మారను. మోర్దెకై తెలుసా బైబిల్లో? మోర్దెకై తెలుసు కదండి. దానియేలు, షద్రెక్, మెషక్, అబేద్నెగోల గురించి తెలుసు కదా. వారు ఏమన్నారు? దేవుడు మమ్మల్ని విడిపించగలిగిన సమర్థుడు, ఆయనను ఆయన విడిపించినా విడిపించకపోయినా మేము మాత్రము మొక్కము. అదేంటి? స్టాండర్డ్, నియమము. అంటే నువ్వు ఎంతైనా నన్ను బెదిరించు, నువ్వు అన్నీ నా దగ్గర నుండి తీసుకుపో, నాకు ఏం బాధ లేదు, నేను మాత్రం రొక్కను. అది స్టాండర్డ్. అంత సులభంగా ఎవరి పేర్లు బైబిల్లో రాయబడదు. వాళ్ళు తెగించారు, వాళ్ళు రిస్క్ తీసుకున్నారు. ఈరోజు మన జీవితంలో కూడా రిస్క్ తీసుకోవాలి. నా చుట్టూన్న మనుషులు ఏమన్నా పర్వాలే, నా కుటుంబస్తులు ఏమన్నా పర్వాలేదు, ఇది నా స్టాండర్డ్, ఇది దేవుడు మెచ్చుతున్న పద్ధతి, దీని తగ్గట్టే నేను జీవిస్తాను. క్యారెక్టర్ అంటే నిజాయితీ కలిగి జీవించడం అండి, ఇంటెగ్రిటీ కలిగి జీవించడం. హోలీ అనే మాట హెబ్రీ భాషలో ఎలాగుంటుంది తెలుసా? ఒకటి అని ఉంటుంది, లేకపోతే ఒకటి, వన్ అని రాయబడి ఉంటుంది. ఎందుకు వన్ అని అంటే దేవుడు ఎప్పుడు కూడా చెప్పే మాట ఏంటి తెలుసా? నేను నిన్న నేడు నిరంతరము ఒకడై ఉన్నాడు కదా, ఒకటై ఉన్నాడు కదా, ఆయన మారని దేవుడు. అందుకనే దేవుడిని నమ్ముతున్నాం. ఎంతమంది దేవుని ఆ రీతిగా నమ్ముతున్నారు? చేతులెత్తి హల్లెలూయా చెప్తారా? ఆయన రోజుకి తగినట్టు మారుతున్నట్లయితే మీరు నమ్ముతారా? మరి మీరెందుకు మారుతున్నారు? మీలెందుకు అస్థిరత్వము? మీలెందుకు టూ పర్సనాలిటీస్ కనపడతాయి? రెండు వ్యక్తిత్వాలు ఎందుకు కనపడతాయి అండి? దేవుడు నిన్న నేడు ఏకరీతిగా, నిరంతరం ఏకరీతిగా ఉండే దేవుడు కాబట్టి అందుకనే ఆయన అంత గుడ్డిగా నమ్ముతున్నాము. అందుకనే మన విశ్వాసము. హోలీ అంటే వన్ హెబ్రీ భాషలో అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు. అదే రీతిగా అల్ఫయు ఓమేగయు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు కాబట్టే ఆయనని నమ్ముతున్నాం. He is one, he is not double minded.
ఆయన ఏమి చెప్తాడో అదే చేస్తాడు, ఏమి చెప్పడో అది చెయ్యడు. అందుకనే భూమి ఆకాశాలు గతించినా నా మాట మాత్రము గతించిపోదు. అంత విలువనిస్తున్నాడు దేవుడు తన మాటకి. అదే రీతిగా ఆయన స్వరూపంలో చేయబడిన మనం కూడా ఆయన ఎంచేది కోరేది ఏంటి తెలుసా? మీ మాటకి మీరు విలువిస్తున్నారా? మీ ఎస్ ఎస్గా ఉందా, నో నోగా ఉందా? మీ స్టాండర్డ్స్, పద్ధతులు, నియమాలు పాటిస్తున్నారా? I'm one and I will not change. దేవుడు అంటాడు, నేను మారను, నేను మారను, నేను మారను. చూడండి, ఒక్కసారి మనం అందరము కీర్తనలో 15వ అధ్యాయము చదువుదామా? 15వ కీర్తన చదువుదామా అండి? అందరము బైబిల్స్ తెరిచి చాలా చక్కటి మాటలు ఉంటాయి, ప్రతి క్రైస్తవుడికి అవసరమైన మాటలు. నాకెంతో ఇష్టమైన కీర్తన 15వ కీర్తన తీసిన.